Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాల్ని అందిస్తాం. మీ సమస్య కనుక తీవ్రమైనదైతే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదంటే 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది కిడ్నీలో స్టోన్స్తో ఈ మధ్యకాలంలో ఎక్కువగా బాధపడుతున్నామని, దీని చికిత్సకు చాలా వేలల్లో లక్షల్లో ఖర్చులు అవుతున్నాయని, దీనికైనా చక్కని ఉపాయం చిట్కా ఉంటే చెప్పమని చాలామంది కామెంట్ ద్వారా అడుగుతున్నారు. అయితే కిడ్నీలో స్టోన్స్ ముఖ్యంగా మనం తాగేటువంటి వాటర్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మన తాగే వాటర్లో కనుక వ్యర్థం అని అంటే మలినాలు ఎక్కువగా ఉన్నట్లయితే అది ఫిల్టరింగ్ ద్వారా మలినం కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఒక రాయిలాగా తయారైపోతూ ఉంటుంది. అందుకనే మనం కనుక ప్రతిరోజు నిత్యం ప్యూర్ వాటర్ అంటే మినరల్ వాటర్నే కనుక తాగినట్లయితే మనకు ఈ ఫిల్టరింగ్లో ఎక్కువ డస్ట్ అనేది రాక కిడ్నీలు ఫ్రీగా ఉండి ఫ్రీగా ఎక్కువగా ఫిల్టర్ చేయడం అనేది జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఎవరైతే కిడ్నీలో రాళ్ళతో బాధపడుతున్నారో వారికి మూత్రంలో మంట రావడము, మూత్రం కొద్ది కొద్దిగా రావడము, సో ఇలా సాఫ్గా ఉండకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కిడ్నీలో రాళ్ళు వచ్చిన వారు ముఖ్యంగా ఆపరేషన్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటారు. లేదు అని అంటే లేజర్ ద్వారా పగలగొట్టి వాటిని మూత్రం ద్వారా వచ్చేలా చేస్తూ ఉంటారు. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఇది ఖర్చుతో కూడుకున్నటువంటి ప్రక్రియనే. ఎక్కువ రోజులు లేట్ చేస్తే కనుక ఏదైనా ఒక కిడ్నీ చెడిపోయే అవకాశం ఉంది, లేదంటే రెండు కిడ్నీలు కూడా చెడిపోయేటువంటి అవకాశం కూడా ఉంటుంది. సో మీరు డాక్టర్ గారి ముందు వెళ్ళి ఫస్ట్ చెక్ చేసుకోండి. మీరు కనుక సమస్య చిన్నగా ఉంది అంటే ఒక 10 mm 15 mm లోపు ఉంది అని అనుకోండి, అప్పుడు మీరు మేము చెప్పబోయే చిట్కా అనేది వాడండి, తప్పకుండా మీకు రిజల్ట్ అనేది కనబడుతుంది. మీకు దాంతోపాటుగా డాక్టర్ గారు ఇచ్చినటువంటి ప్రిస్క్రిప్షన్ మందులు కూడా వాడుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఈ చిట్కా ఏంటనేది నేను చెప్తాను మీకు. ఇప్పుడు మీరు చూస్తున్నది అత్తిపత్తి చెట్టు. ఈ అత్తిపత్తి చెట్టు అనేది భూమి మీద పాకుతూ ముళ్ళతో ఉన్నటువంటి ఒక చెట్టు ఇది. ఓకే, ఇది పాకుడు జాతికి చెందినటువంటి చెట్టు. దీని ఆకులు వచ్చేసి చింత ఆకుల్లాగా చిన్నగా ఉంటాయి, ముట్టుకోగానే ముడుచుకుంటాయి. వీటి గురించి మనం చిన్నప్పుడు కూడా చదువుకున్నాం. వీటిని టచ్ మీ not చెట్లు అని కూడా అంటారు. ఇవి దాదాపుగా చాలా ఒక 100 200-300 అటువంటి వ్యాధులను కూడా తయారు చేసే తగ్గించేటువంటి ఔషధ గుణాలు ఈ చెట్లలో ఉన్నాయి. దీని యొక్క కాడ కానివ్వండి, పువ్వులు కానివ్వండి, ఆకులు కానివ్వండి, వేర్లు కూడా ప్రతిదీ కూడా మన ఆరోగ్యానికి ఎంతగానో సహాయపడతాయి. అయితే ఇప్పుడు మనం చేయాల్సిందల్లా ఏంటంటే ఈ అత్తిపత్తి చెట్టును తీసుకొచ్చుకోండి. ఇది కొంచెం దొరకడం కష్టమైనప్పటికీ పెరిగిన చోట మాత్రం చాలా ఎక్కువగా పొదలలో, గడ్డి దగ్గర ఇవి ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. అక్కడ నుంచి మీరు ఈ చెట్టు తీసుకొచ్చుకోండి.
ఇంట్లో నాటుకున్నా పర్వాలేదు, లేదంటే ఎక్కువగా దొరికితే ఆ చెట్టు తీసుకున్నాక ఆ చెట్టు యొక్క వేర్లు కావాలి మనకు. ఓకే, ఆ చెట్టు యొక్క వేరు ఉంటుంది కదా, ఆ వేరు 1-2 చెట్ల యొక్క వేరుని తీసుకొచ్చి శుభ్రంగా కడిగి మెత్తగా దంచి దాన్ని నీళ్ళలో వేసి కషాయం చేసుకోవాలి. ఓకే, కషాయం ఎలా చేస్తారు అని అంటే మీరు ఒక 200 నీళ్ళలో ఆ వేర్లు వేశారనుకోండి, అది బాగా మెల్లిగా మెల్లిగా మరిగి మరిగి ఒక 100 ml వాటర్కి అది వచ్చేస్తుంది. అంటే ఆ వేర్ల యొక్క రసం అనేది ఆ 100 ml వాటర్కి ఫుల్గా ఇంకిపోయి ఉంటుంది. తర్వాత ఇంకా ఆ వేర్లను వడబోసి పడేసి ఆ కషాయాన్ని రోజు తాగండి. ఓకే, మీకు తాగడం కొంచెం కష్టం అంటే దాంట్లో కొద్దిగా బెల్లం కూడా కలుపుకోవచ్చు. ఇలా కనుక మీరు ఒక నెల రోజుల పాటు చేస్తే మీ కిడ్నీలో ఉన్నటువంటి రాళ్ళు పూర్తిగా కరిగిపోయి మీకు మూత్రం ద్వారా బయటికి వచ్చేయడం మీరు గమనించవచ్చు కూడా. ఈ చిట్కాను మేము మా దగ్గరికి వచ్చిన చాలా మంది కూడా మేము సజెస్ట్ చేసాం. మీకు తక్కువగా ఉంటే మీరు వాడండి, తప్ప రిజల్ట్ ఉంటుంది అని చెప్పాము. వారు వాడారు, వారికి రిజల్ట్ కూడా అంటే మళ్ళీ టెస్ట్ చేయించుకున్నప్పుడు కరిగిపోయింది అని కూడా డాక్టర్లు చెప్పడం జరిగింది. కాబట్టి అందుకే మీకు రికమెండ్ చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నాకు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.